కాకినాడ జిల్లాకు సంబంధించి రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మరియు ఇతర పోలీసు ఆధ్వర్యంలో ప్రత్యేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పటికే జాతీయ రహదారిపై ప్రమాదాలు కాబడిన వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిపై రేడియం స్టిక్కర్స్ అంటించి రాత్రి సమయంలో ఒక ప్రదర్శన మాదిరిగా రోడ్డుకి ఇరువైపులా అన్నవరం, ప్రత్తిపాడు జాతీయ రహదారులపై పెట్టిన పరిస్థితి నెలకొంది. దీంతో అటువైపుగా వచ్చే వాహన చోదకులు, వాహనదారులంతా కూడా ఈ వాహనాలు చూసి అమ్మో ప్రమాదం జరిగింది, జాగ్రత్త వహించాలి అన్న మెసేజ్ వాహన చోదకులకు ఇవ్వాలనే ఉద్దేశంతో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వినూత్నంగా కాకినాడ జిల్లాలో కొనసాగుతుంది. మరోపక్క చిన్నారులు ప్రత్యేక బుర్రకథ రూపంలో హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదంటూ, మద్యం సేవించి వాహనాలు నడపరాదంటూ ప్రత్యేక బుర్రకథ రూపంలో అనేక సెంటర్లో కాకినాడ జిల్లాకు సంబంధించి జగ్గంపేట, ప్రత్తిపాడు, కాకినాడ రూరల్ అనేక ప్రాంతాల్లో ఈ బుర్రకథ రూపంలో అవగాహన కల్పిస్తున్నారు.
గడిచిన కొద్ది రోజుల గురించి మనం మాట్లాడుకుంటే మన చుట్టుపక్కల మన కళ్ళ ముందే ఎన్నో రోడ్డు ప్రమాదాలు జగ్గంపేట సర్కిల్ పరిధి రోడ్లలో మనం చూస్తూ ఉన్నాం. ప్రజల్ని చైతన్యపరచడానికి మన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారు ఇచ్చిన ఈ చిన్ని అవకాశమే ఈ రోజు మన కథ. ఇది కథ కాదు, ఎన్నో కుటుంబాల వ్యధ.
మరోపక్క కత్తిపూడి, ప్రత్తిపాడు ప్రాంతాలలో పోలీసుల పర్యవేక్షణలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు, ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే అనుకోని ప్రమాదం వచ్చే అవకాశాలు ఉన్నాయని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం ద్వారా మన మనసు ఎక్కడో ఉండి ప్రమాదాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందని, మద్యం సేవించి వాహనం నడపడం ద్వారా విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని, ఇవన్నీ ప్రతి వాహన చోదకుడు గ్రహించాలంటూ పోలీసులు ఈ వినూత్న కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా జిల్లా ఎస్పీతో పాటు ఇటు డిఎస్పీ సంబంధించి ప్రత్తిపాడు సిఐ, అదేవిధంగా Tuni C I, Tuni rural C I, Kotananduru S I ఇలా అనేక పోలీసుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు ప్రమాదాలు నివారించేందుకు, ప్రమాదాలు తగ్గించేందుకు నిర్వహిస్తున్నారు.
ఓ ఎన్నలారా మా తమ్ములారా,
ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా,
రోడ్డు మీద మీరు వెళ్ళేటప్పుడు
ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా,
రెండు కాదు మీరు నాలుగు కళ్ళతో
ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా,
చూసుకొని మీరు వెళ్ళాలన్నా.
ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా.